హలో అందరికీ, 2 డేస్ నుండి మష్రూమ్ అయితే తీసుకొని వచ్చాను. వండాలి వండాలి అనుకున్నాను కానీ అవ్వలేదనమాట. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే తీసాను. అంటాం కానీ అలా ఫ్రిడ్జ్లో అయితే మష్రూమ్ అసలు స్టోర్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా స్టోర్ అయ్యి వస్తుంది కాబట్టి. సో అయినా సరే ఫ్రెష్గానే అనిపించింది. ఇంకా మష్రూమ్ని కడుక్కునే ప్రాసెస్ అయితే మెయిన్ ముఖ్యమనమాట. మష్రూమ్ తెచ్చిన వెంటనే ఎప్పుడు కూడా నార్మల్గా కడిగేసి అయితే అస్సలు వండకూడదు, ఎందుకంటే మష్రూమ్ పైన ఆ జిగురు ఉంటుంది, అదంతా పోవాలి. సో ఉప్పేసి నీట్గా క్లీన్ చేసిన తర్వాత అయితే కట్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసిన తర్వాత కూడా వీలైతే కొంతమంది బాయిల్, కొంతమంది ఫ్రై చేసుకుంటారు. ఫ్రై చేసిన కంటే బాయిల్ చేస్తే నా దృష్టిలో మంచిది, ఎందుకంటే ఫ్రై చేస్తే ఎక్కువగా ఆయిల్ అవి పట్టేస్తుంది కాబట్టి లైట్గా చిన్నగా బాయిల్ అయితే చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కర్రీ అయితే నిజంగా సూపర్ టేస్టీగా వచ్చింది. నెక్స్ట్ వీడియోలో అయితే పడతాను, అస్సలు మిస్ కావద్దు. ఒకప్పుడు నాకు ఏం కూడా వచ్చేవి కాదు, మష్రూమ్ కానీ పనీర్ కానీ చికెన్ కానీ ఇలాంటి ఏ కర్రీస్ కూడా వండడం రాదు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది నాకు మించి కూడా ఎవరు వండలేరు అన్నట్టుగా, ఎవరు వంట వాళ్ళకి అనిపిస్తుంది అనుకో, అయినా సరే బెటర్ అనమాట. నాకు నేను.